హాయ్ అండి, welcome to Nalini Saree Mandir.
Hi అండి, నాగశ్రీ మేడం గారు యూఎస్ వెళ్తున్నారు కదా, దానివల్ల మేము వీడియో చేయాల్సి వస్తుంది. నేను ఎవరో కదా వాళ్ళ అబ్బాయిని. మేడం చెప్పినట్టు యూఎస్ వెళ్ళటం వల్ల మేము వీడియో చేయాల్సి వస్తుంది. పొందూరు ఖాదీ శారీసు, పేటేరు, మన కంచి కాటను, పేరుపాలెం కాటను, ఈ నాలుగు శారీస్ మీకు చూపిస్తాం. ఇప్పుడు మా మమ్మీ నేను కలిపి చూపిస్తాం ఈరోజు. సో శారీ అంతా ఇట్లా వస్తుందండి. పళ్ళు ఎలా ఉందమ్మా ఒకసారి చూపిద్దామా?
ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజ్, శారీ ఇలా.
సో ప్రైస్ ఎలా ఉంటుంది దీంట్లో?
ప్రైజు త్రీ థౌజండ్ నుంచి ఫైవ్ థౌజండ్ వరకు.
త్రీ థౌజండ్ నుంచి ఫైవ్ థౌజండ్ మధ్యలో ప్రైస్ ఉంటుందండి. మీకు ఏదైనా శారీ నచ్చితే మనకి ఆన్లైన్లో మన నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి వాట్సాప్ చేస్తే వచ్చేస్తుంది. బ్లాక్ కలర్ శారీ ఎంత బాగుంది చూడండి. సో ఇదంతా శారీ వస్తుంది కదా.
జామ్దాని వర్క్ ఇదంతా.
ఓకే, జామ్దాని వర్క్ వచ్చిందండి. సో ఇదంతా
ఇది silver gold
silver gold lines వచ్చినాయి, జామ్దాని వర్క్ బుటీస్ వచ్చినాయి. ఇది బ్లౌజా?
ఇది బ్లౌజు, బ్లౌజు కూడా బుటీ ఉంది.
బ్లౌజ్ కూడా బుటీస్ వచ్చినాయి. Okay, so black colour sari అండి, పొందూరు ఖాదీ శారీ. పళ్ళు బ్లౌజు చాలా బాగుంది, జామ్దాని వర్క్. ఇది
ఇది orange colour madam,
orange colour.
చీర అంతా బుటీ ఉంటుందండి. పళ్ళుకి లైన్స్ వస్తాయండి. ఇది పళ్ళు, ఇది బ్లౌజు.
Next white colour, off white, right, off white colour, temple border.
ఇది off white madam, temple border. ఇది శారీ.
ఈ శారీస్ మనం చాలా తెచ్చినట్టున్నాం కదా, ఫైవ్ శారీస్ ఉన్నాయండి.
ఫైవ్ శారీస్ అండి.
ఒక వీవర్ దగ్గరికి వెళ్ళాము. ఆ వీవర్ దగ్గరికి వెళ్తే మినిమం ఎయిట్ శారీస్ నుంచి టెన్ శారీస్ చేయించుకోవాలని చెప్పారు.
బ్లౌజ్ రన్నింగ్ అండి,
బ్లౌజ్ రన్నింగ్ వచ్చింది. ఆ ఎయిట్ శారీస్ బదులు మాకు ఏమైనా తక్కువ చేసి ఇవ్వగలరా అంటే ఇవ్వలేమంటే ఎయిట్ శారీస్ తెచ్చాము, త్రీ శారీస్ వెళ్ళిపోయి ఇంకా ఫైవ్ శారీస్ ఉన్నాయి దీంట్లో. చాలా బాగుంది. టెంపుల్ బార్డరు, బ్లౌజ్ రన్నింగ్ వచ్చింది కదా, ఇది పళ్ళు.
రన్నింగ్ బ్లౌజ్. అది పళ్ళు.
ఓకే,
ఇది గంగా జమున బార్డర్ అండి, టెంపుల్ బార్డరు. శారీ అంతా ఎలా ఉంటుంది. పళ్ళు ఇదండి. ఒక్క నిమిషం. ఇది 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 బ్లౌజ్ మడత పెట్టు.
సో బ్లౌజు బ్లౌజ్ మీద కూడా టెంపుల్ బార్డర్ వచ్చింది.
ఇది బ్లౌజ్,
హ్యాండ్స్కి వస్తుందా బ్లౌజ్ మీద?
హ్యాండ్స్ అది
Sky blue with Jamdani work అది. ఇది కూడా silver and gold thread.
జామ్దాని వర్క్ అదంతా.
Sari అంతా ఇలా వస్తుందా? శారీ అంతా ఇలా వస్తుంది.
శారీ అంతా ఎలా ఉంటుంది.
సో ఇది పళ్ళు.
ఇది పళ్ళు.
ఓకే,
ఉంటుంది, ఒక్క నిమిషం.
బ్లౌజు పళ్ళు అది మేడం, శారీ కలర్ వస్తుంది.
బాడీ అంతా ఈ శారీ అంతా ఇది వస్తుంది, బ్లౌజు పళ్ళు. సో ఇది కూడా గంగా జమున బార్డరే, టెంపుల్ బార్డర్ మళ్ళీ.
ఇది గంగా జమున బార్డర్ అండి, టెంపుల్ బార్డర్. శారీ అంతా ఎలా ఉంటుంది.
ఓకే, ఇది కల్నేత వచ్చిందా ఏమన్నా?
పళ్ళు కల్నేత ఇది
కల్నేత వచ్చిందా దీంట్లో? కల్నేత వచ్చింది. ఓకే, సో పళ్ళు ఇలా వస్తుంది. సో బ్లౌజు కల్నేత, మస్టర్డ్ ఎల్లో కదా, మస్టర్డ్ ఎల్లో అండ్ క్రీమా, ఇది cement colour, grey colour.
cement colour, grey grey colour. ఇది లెమన్ ఎల్లో అండి. ఇదంతా జామ్దాని వర్క్, ఇదంతా ఈ బుటీస్. ఇది పళ్ళు,
పళ్ళు మీద కూడా జామ్దాని వర్క్ వచ్చింది.
ఇది బ్లౌజు.
సో ఇది కూడా బ్లౌజేనా? చెక్ ఇట్లా స్ట్రైప్స్ వచ్చింది.
అది బ్లౌజ్.
ఓకే, సో ఈ దీపావళికి మీ వార్డ్రూబ్లో మన నళిని శారీ మందిర్ నుంచి ఒకసారి ఖచ్చితంగా ఉండాలండి, ఎందుకంటే కలెక్షన్ కూడా అంతే బాగుంది. కొంచెం మేడం హెక్టిక్ బిజీ వల్ల, యూఎస్ ఎంటల వల్ల రాలేకపోతున్నారు, దానివల్ల మనం వీడియో చేయాల్సి వస్తుంది.
ఒక థ్రెడ్ బూటీ, ఇది గోల్డ్ బూటీ ఇదండి. ఈ రెండు బుటీస్ వచ్చినాయి.
ఒక జరీ బూటీ, ఒక థ్రెడ్ బూటీ వచ్చింది కదా, గోల్డ్ వచ్చి జరీ వచ్చింది.
థ్రెడ్ బూటీ రాణి కలరు.
రాణి కలర్ శారీ అంతా. ఇది పళ్ళువా?
ఒక్క నిమిషం,
బ్లౌజు రైట్ బ్లౌజ్.
బ్లౌజ్ అదే
సో రాణి కలర్ శారీ, పళ్ళు అంతా బుటీస్ వచ్చినాయి, ప్లెయిన్ కలర్ బ్లౌజ్ వచ్చిందండి. ఈసారి ఎక్కువ జామ్దానీలు తెచ్చినట్టున్నావు కదా,
ఇది రత్నావళి. జామ్దాని ఎక్కువ
రత్నావళి. ఇప్పుడు శారీ కింద వస్తుంది ఇదంతా, పళ్ళు అది కింద కట్టుకునే అంచులో వస్తుంది.
అదంతా కింద వస్తుంది. ఆ బుటీస్
రత్నావళి కలరు ఎంత బాగుందో కలరు. ఈ బుటీస్ బటర్ఫ్లై విత్ ఫ్లవర్ బుటీస్ అనుకుంటా, ఫ్లవర్ బుటీస్, రత్నావళి కలరు. పళ్ళు కూడా చాలా బాగుంది.
పళ్ళు అంతా బుటీ,
సో ఇది బ్లౌజ్. మీకు ఏదన్నా శారీ నచ్చితే మన నెంబర్ కింద ఉంటుంది, దానికి మెసేజ్ చేయండి, స్క్రీన్ షాట్ పెట్టి ఇమీడియట్గా రెస్పాండ్ అవుతాం, మీకు కొరియర్ చేసేస్తామండి. ఇది కూడా బోర్డర్ లేదు శారీ కదా, కల్నేత మొత్తం జామ్దాని బుట్టి.
కల్నేత ఇది, బార్డర్ లేదు, బుటీ ఉంటుంది చీర అంతా, జామ్దాని వర్క్ మొత్తం,
ఇది కూడా ఒకటి క్రీమ్ కలర్ ఇచ్చాడు, ఒకటేమో సేమ్ శారీ కలర్ లాగా ఇచ్చాడు, దగ్గరగా థ్రెడ్ థ్రెడ్ ఇచ్చాడు.
థ్రెడ్ థ్రెడ్ వీవింగ్ అంతా.
సో పళ్ళులో జరీ వచ్చిందా?
పళ్ళులో జరీ వచ్చింది.
పళ్ళులో జరీ జరీతో ఇచ్చాడు. ఇది
జరీ థ్రెడ్ కాదు, మొత్తం zari silver
మొత్తం zari, silver gold, silver gold zari.
silver gold, thread కాదు, థ్రెడ్ అనుకున్నాను. అది పళ్ళు, ఇది బ్లౌజు.
పళ్ళు చాలా బాగుంది. ఓ బ్లౌజుకి కూడా మంచిగా ఇచ్చాడు.
బ్లౌజుకు కూడా బుటీస్ వచ్చేసి
ఓకే, ఎల్లో కలర్, మళ్ళీ Ganga Jamuna border. Ganga Jamuna border కూడా ఎక్కువ తెచ్చినట్టున్నాం ఈసారి.
Temple border Ganga Jamuna.
Temple border temple border temple border అని చెప్పి ఎప్పటి నుంచో అడుగుతున్నారు మేడం నాగశ్రీ గారు. ప్లస్ మేడం గారు సబ్స్క్రైబర్ అందరూ కూడా అడుగుతున్నారు. ఈసారి టెంపుల్ బార్డరు, గంగా జమున బార్డరు చాలా బాగా వచ్చినాయండి.
ఇది పళ్ళు.
ఇదంతా పళ్ళు, బ్లౌజ్ చాలా బాగుంది శారీ. ఇది ఎల్లో ఖచ్చితంగా ఉండాలి శారీ.
ఇది యాపిల్ గ్రీన్ కలర్ అండి. ఇది థ్రెడ్ బుటీ వచ్చింది, టూ కలర్స్.
థ్రెడ్ బుటీ వచ్చింది, టూ కలర్స్ వచ్చింది. ప్యూర్ పొందూరు ఖాదీ శారీస్ అండి ఇవన్నీ కూడా. హ్యాండ్ మేడ్ శారీస్, మిషన్ మేడ్ కాదు, ప్యూర్ హ్యాండ్ మేడ్. సో దీపావళికి లాస్ట్ దసరాకి చేయలేకపోయాం వీడియో.
పట్టు
ఈ దీపావళి కన్నా వీడియో చేసి మీకు చూపిద్దామని చెప్పి చేస్తున్నామండి వీడియో. సో దీంట్లో ఇంకో కలర్ కూడా ఉన్నట్టుంది కదా,
దాంట్లో off white.
Half white colour అండి. సేమ్ శారీలో హాఫ్ వైట్ కలరు ఈ టూ శారీస్ ఉన్నాయండి. సో మీకు ఏది నచ్చినా సరే మనకు వాట్సాప్ చేస్తే ఇమీడియట్గా చూపిస్తాం. ఇది grey colour sari, elephant grey colour sari అండి. క్యాండిల్ బూటీస్ లాగా వచ్చినాయి. పళ్ళు అంత ఇది పళ్ళు కదా, బాడీ. ఓకే ఓకే శారీ అంతా ఇది.
శారీ అంతా ఇదే. ఇది పళ్ళు,
సో ఇది పళ్ళు అండి. సో అది బ్లౌజు.
బ్లౌజ్
సో చెక్స్ చెక్స్ వచ్చి థ్రెడ్ బుటీ,
థ్రెడ్ బుటీ.
పొందూరు ఖాదీ శారీలో థ్రెడ్ వచ్చి చెక్స్ శారీ అండి. ఇది కూడా ఇంచుమించుగా యాపిల్ గ్రీన్ దగ్గరగా ఉంది కదా.
ఈ పళ్ళు,
సో పళ్ళు చాలా బాగుంది.
ఇది బ్లౌజ్.
ఇదంతా బ్లౌజ్ అండి.
దీంట్లో ఇంకొక కలర్,
టూ కలర్స్ ఉన్నాయి.
Two colours.
Okay okay ఇది కూడా పొందూరు ఖాదీ శారీ. దీంట్లో silver and gold.
Silver silver gold buti.
Okay, So కింద కూడా చాలా బాగుంది బార్డర్. ఇది ఈ కింద వస్తుంది కదా బార్డర్.
అది కింద వచ్చింది.
ఎగ్జాక్ట్ కలర్ ఏంటమ్మా ఇది?
ఇది elephant grey కలరే.
Elephant grey. Elephant grey మీద కన్ ఓకే,
ఈ పళ్ళు అండి. మొత్తం కొత్త స్టాకే మేడం ఇదంతా,
స్టాక్ అంతా ఫుల్ అప్డేట్ ఉందండి.
ఎప్పటిదప్పుడు.
మీరు ఏది కావాలన్నా సరే మన నెంబర్కి స్క్రీన్ షాట్ పెడితే మనం పంపిస్తాము. వీడియోలు ఎక్కువ మాటలు ఉండవండి, ఎందుకంటే మాటలు చెప్పలేము. సో శారీ గురించే కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. మేడం గారు కూడా లేకపోవడం వల్ల కొంచెం బోర్ కొట్టచ్చేమో, కానీ శారీస్ అయితే చాలా బాగున్నాయి. శారీస్ మాత్రం మీరు చూడండి, కొంచెం అందరిలాగా మాట్లాడలేకపోవచ్చు, శారీస్ మాత్రం చాలా బాగున్నాయి. పళ్ళు అంతా ఇలా వస్తుంది.
పళ్ళు,
సో బ్లౌజ్, ఓకే బ్లౌజ్ ఇలా వచ్చింది.
బ్లౌజ్,
మన ఖాదీ శారీస్ సమ్మర్లోనే కాదండి, వింటర్లో ఏ సీజన్ అయినా కట్టుకోవచ్చు, చాలా బాగుంటాయి. ఎస్పెషల్లీ మనకి విజయవాడ నుంచి, గుంటూరు నుంచి, రాజమండ్రి నుంచి, వైజాగ్ నుంచి, కరీంనగర్, ఆదిలాబాదు, వరంగల్ నుంచి మనకు కాల్స్ వస్తూ ఉన్నాయి. సో చాలా బాగా రెస్పాండ్ రెస్పాన్స్ ఇచ్చారు మా వీడియోస్కి. నాగశ్రీ మేడం సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా చాలా thanks అండి. సో మేడం సపోర్ట్తోనే మేము ఈ వీడియోస్ అన్నీ ప్రజెంట్ చేస్తున్నాము. మన సేల్ కూడా అలాగే అవుతుంది. ఇంకొంచెం మీరు సపోర్ట్ చేయాలని మేము అనుకుంటున్నాము. సో ఇదంతా బ్లౌజ్ వస్తుంది కదమ్మా,
బ్లౌజు బుటీసు,
చాలా బాగుంది శారీ. అంతా శారీ ప్లెయిన్, కింద బార్డర్లో బుట్ బుట్టీస్ వచ్చినాయి చిన్న చిన్న, పైన కింద వచ్చినాయి.
పైన కింద బుటీస్. ఇది పళ్ళు,
సో పళ్ళులో ఫుల్గా ఇచ్చాడు వర్క్, చాలా బాగుంది.
టూ మీటర్స్ పళ్ళు ఎక్కువ ఇచ్చాడు. బ్లౌజ్ ఉంది దీంట్లో,
సో బ్లౌజ్ ఇదనమాట.
ఇది బ్లౌజ్.
ఓకే, పొందూరు ఖాదీ శారీలో పళ్ళులో ఫుల్గా ఇచ్చాడు వర్క్. సో చాలా బాగుంది శారీ ఇది.
ఇది ఆఫ్ వైట్ అండి.
ఆఫ్ వైట్.
చీర అంతా బుటీ వస్తుంది.
మనం లాస్ట్ టైం కూడా సేల్ చేసినట్టున్నాం ఈ శారీ, మళ్ళీ వచ్చినట్టున్నాయి, అయిపోయినాయి.
ఇవన్నీ అన్నీ అయిపోయినాయి మోడల్, మళ్ళీ రిపీట్.
మళ్ళీ ఈ ఈ క్రీమ్ కలరు రిపీట్ అడిగారని చెప్పి తీసుకొచ్చాం మనం.
ఇది పళ్ళు, ఇది బ్లౌజు. శారీ అంతా ఇలా ఉంటుంది. బ్లౌజ్ ఇది,
బ్లౌజ్ వచ్చి ఇది. ఓకే,
పళ్ళు ఏమో చారొచ్చు. దాంట్లో అదే డిజైన్లో ఇది ఒక కలర్ అండి. అదే డిజైన్లో ఇది ఒక కలర్. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. ఇదంతా గ్రీన్ అండి. గ్రీన్కి సిల్వర్ గడొచ్చి ఎల్లో థ్రెడ్తో బుటీ వచ్చింది.
బ్లౌజు దీన్ని కాంట్రాస్ట్ అంటారా?
బ్లౌజ్ మెరూన్ పింక్ షేడ్లోకి వచ్చింది. Contrast
Contrast blouse, pink colour shade, మళ్ళీ అక్కడ కూడా సిల్వర్ బుటీస్ వచ్చినట్టున్నాయి. చాలా బాగుంది శారీ. యాపిల్ గ్రీనా?
యాపిల్ గ్రీన్
యాపిల్ గ్రీన్ చిన్న చిన్న బుటీస్ వచ్చినాయి.
బూటీస్ వచ్చాయి.
మన
ఒక నిమిషం ఆగచ్చు. పళ్ళు ఇటు వచ్చింది.
పళ్ళు లోపలికి ఇచ్చినట్టున్నారు.
పళ్ళు ఇది.
సో పళ్ళు అంతా ఇట్లా వచ్చింది. సో బ్లౌజు ఇదే,
బ్లౌజ్ ఇది. ఇది బ్లౌజు, శారీ ఇది. తీసి ఇది కూడా అంతేనండి. White, off white
blue colour
thread బుటీనే ఇదంతాను. ఇది కూడా థ్రెడ్ అంచు రెండు వైపులా వచ్చింది. కట్టుకుంటే కంఫర్ట్గా ఉంటాయి మేడం శారీస్, సమ్మర్ అయినా వింటర్ అయినా. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ రన్నింగ్, ఇది కూడా బ్లౌజ్. ఇది మెరూన్ అండి, డార్క్ మెరూను, ఎల్లో అను గోల్డ్ బూటీస్ వచ్చినాయి.
బుటీస్.
ఎల్లోనేమో థ్రెడ్, ఇదేమో గోల్డ్. ఇది పళ్ళు.
పళ్ళు అంతా ఇలా వచ్చింది. బ్లౌజ్ రన్నింగ్ ఇచ్చారా ఎట్లా ఇచ్చారు?
లేదు లేదు, అసలు కాంట్రాస్ట్ ఇచ్చాడు.
కాంట్రాస్ట్ ఇచ్చారు. ఓకే.
కాంట్రాస్ట్. ఇది ఈ బ్లౌజు, ఇది పళ్ళు, ఇది శారీ. ఇంట్లో కూడా థ్రెడ్ థ్రెడ్తో వీవింగ్ అనమాట. ఇది thread weaving, maroon colour
Thread weaving, ప్రతిదీ zari వీవింగే కాకుండా థ్రెడ్ వీవింగ్ కూడా ఇస్తున్నారు.
thread weaving.
So బా పళ్ళు కంప్లీట్ డిఫరెంట్. సో బ్లౌజ్లో కూడా బూటీ వచ్చింది, ప్లస్ బూటీ.
బ్లౌజుకి కూడా బుటీ వచ్చిందండి. బ్లౌజ్కి గీత బుటీ రెండు.
Ash colour,
ash colour అండి, ప్లెయిన్ కింద పైన ఇది Temple border వచ్చింది.
temple border. ఎంత బాగుందో శారీ, ప్లెయిన్ ఉన్నా సరే.
తప్పకుండా. ఇది పళ్ళు మేడం.
పళ్ళు
బ్లౌ బ్లౌజ్ రన్నింగే, రన్నింగ్ బ్లౌజ్ ఇచ్చాడండి.
రన్నింగ్ బ్లౌజ్ ఇచ్చారు. ఓకే, మన చిన్న చిన్న వర్క్స్ అయినా చేయించుకొని చేసుకోవచ్చు, లేదా ప్లెయిన్ అయినా చేసుకోవచ్చు, లేదా బయట అయినా మనం మ్యాచింగ్ పెట్టుకోవచ్చు.
వేసుకోవచ్చు, మ్యాచింగ్ పెట్టుకోవచ్చు. ఇదంతా థ్రెడ్, ఇదంతా థ్రెడ్ లైన్స్, థ్రెడ్తో చేశారు వీవింగ్ అంతా,
ఇది వెరైటీగా ఉంది శారీ, థ్రెడ్ వర్క్. ఓ బార్డర్ అంతా థ్రెడ్ వీవింగ్, చాలా డిఫరెంట్గా ఉంది శారీ.
థ్రెడ్ వీవింగ్.
చిన్న చిన్న చెక్స్. పళ్ళు
అది పళ్ళు, ఇది బ్లౌజ్.
బ్లౌజ్.
బ్లౌజు చీర ఏమో చెక్స్ ఇచ్చాడు, బ్లౌజ్ ఏమో ఓన్లీ ఒక సారీ ఇచ్చాడు, అడ్డంగా అడ్డంగా లైన్స్ ఇచ్చాడు.
Only straight lines.
ఇది ఒక మోడల్ అండి.
ఇదేంటి ఇది ఇప్పుడు మనకి హాఫ్, దీన్ని ఏమంటారు అంటే పైన కింద సేమ్ వచ్చింది కదా అంచు, అంతేనా?
అంచు పైన అంతే అంతే బార్డర్.
బార్డర్ ఎంత వచ్చింది?
ఇది పళ్ళు,
సో పళ్ళు, సో బ్లౌజ్ వచ్చి
ఇది పళ్ళు, అది బ్లౌజు.
బ్లౌజ్.
ఈ శారీ డిజైన్స్ అన్నీ చూశాను అనుకుంటారా మేడం? అయ్యే డిజైన్స్ మళ్ళీ న్యూ షాక్ తెచ్చాము, అందరూ నచ్చినాయి అన్నారని మళ్ళీ అవే తీసుకున్నాము.
ఏం లేదండి, శారీ డిజైన్స్ ఏం మారవు. పొందూరు చీరలో
మారో ఎక్కువ నేత నేరు
ఎక్కువ నేత నేరు సేమ్ ఉంటాయి. సేమ్ అనుకో స్టాకు కొంచెం కొంచెం అప్డేట్ చేసి తీసుకొచ్చాం.
అదే అదే. ఇది పళ్ళు అండి.
చాలా బాగుంది పళ్ళు, ఇది కలర్ఫుల్గా ఉంది, ఇంద్రధనస్సులాగా ఉంది పళ్ళు. అబ్బా అబ్బా అబ్బా, బ్లౌజ్ కూడా సేమ్.
బ్లౌజ్ ఏమో చిన్న సార్లు వచ్చినాయి మేడం, పళ్ళు ఏమో పెద్దవి వచ్చినాయి.
పళ్ళు ఏమో బిగ్ శారీస్. ఇంద్రధనస్సులో ఏడు రంగులు ఉంటాయి కదా, అలాగా మనకి పళ్ళులో కూడా సెవెన్ కలర్స్ ఇచ్చారండి.
కొంతమంది జరీ అడుగుతున్నారండి, జరీ అంచు కూడా తీసుకున్నాం. ఎవరైనా ఇష్టమైన వాళ్ళు ఉంటే.
Checks with zari border.
Sari అంతా ఎలా ఉంటుంది,
ఓకే. బా పళ్ళులో జరీ, Silver gold.
సిల్వరు గోల్డ్. చేతి నువ్వు చేతి చూపిస్తారు. ఆగు ఆగు ఆగు, దీన్ని వీడియోది. ఇది రన్నింగ్ బ్లౌజే, దీంట్లో కాంట్రాస్ట్ రాదు బ్లౌజు.
ఓకే,
ఇది గుచ్చుకుంటుందేమో అనుకోవద్దండి, చాలా స్మూత్గా ఉంది అంచు. రన్నింగ్ బ్లౌజ్ వచ్చింది. పళ్ళు ఏమో ఇది, దీంట్లో ఇంకొక కలర్ అండి.
దాంట్లో ఇంకో కలర్ కూడా ఉంది. ఓ స్కై బ్లూ colour,
ఇది thread gold silver, ఈ థ్రెడ్ ఈ థ్రెడ్ ఇది సిల్వరు గోల్డ్ అట్లా
colourful వచ్చేసి థ్రెడ్. ఓ ఒకటి ఒకటి సిల్వర్, ఒకటి గోల్డ్, అంతే. ఒకటి సిల్వర్, ఒకటి గోల్డ్, ఒకటి థ్రెడ్, మూడు ఇచ్చాడు దీంట్లో.
అదే అదే జామ్దాని వీవింగు తక్కువగా ఉంటుంది. ఇది వచ్చి పళ్ళు, ఇది బ్లౌజు. బ్లౌజు కూడా హ్యాండ్స్కి వస్తుంది మేడం. ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చాడు. దీంట్లో ఇంకో టూ కలర్స్ ఉన్నాయి.
దీంట్లో మొత్తం త్రీ కలర్స్ అండి. ఇది చూపించేది ఒకటి, కింద ఫోల్డ్ చేసిన రెండు కలర్స్.
ఇది ఒక కొత్త డిజైన్ మేడం. ఇది లంగావోణి వస్తుంది,
లంగా వన్నీ టైపా,
లంగావోణి మోడల్.
జిగ్జాగ్ ఉంది డిజైన్.
ఇది పళ్ళు అండి.
బ్లౌజు ఇది, పళ్ళు ఇది, బ్లౌజు ఇది కుచ్చిళ్ళలో వస్తుంది మేడం.
ఇదంతా కుచ్చిళ్ళలో వస్తుంది.
ఆ, ఇది కుచ్చిళ్ళలో వస్తుంది.
ఓకే.
దీంట్లో టూ కలర్స్.
హ్మ్.